RAYADURGAM పట్టణంలోని టీచర్స్ కాలనీలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి మున్సిపల్ పార్కులో ఉన్న చెట్లను నరికి విక్రయించి సొమ్ము చేసుకున్న మున్సిపల్ సిబ్బంది ఫిట్టర్ జగన్నాథ్, ఏఈ కోదండ రాముడు, రజాక్ ముగ్గురిని తక్షణం విధుల నుంచి తొలగించాలని సీపీఎం నాయకులు డిమాండ్ చేశారు. రాయదుర్గం మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు బి మల్లికార్జున, సిపిఐ కార్యదర్శి నాగరాజు, కార్యవర్గ సభ్యులు మధు తదితరులు మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. రాయదుర్గం పట్టణ ప్రజలకు ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న పచ్చని చెట్లను నరికి విక్రయించి సొమ్ము చేసుకోవడంపై సిపిఎం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడి అక్రమంగా పచ్చని చెట్లను నరకడం సరికాదని మండిపడ్డారు. సంబంధిత మున్సిపల్ కార్మికులను విధులను శాశ్వతంగా తొలగించే వరకు ఉద్యమం కొనసాగిస్తామని సిపిఎం నాయకులు కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. పార్కులోని చెట్లు తొలగింపుపై ఇప్పటికే వాచ్మెన్ను తొలగించినట్లు కమిషనర్ వారికి వివరించారు. ప్రభుత్వం పచ్చని చెట్లను పెంచడానికి కోట్లాది రూపాయలు వెచ్చిస్తుండగా కింది స్థాయి ఉద్యోగుల సిబ్బంది ప్రజలకు ఉపయోగకరంగా ఉండే పార్కులోని చెట్లను నరకడం ఎంతవరకు సమంజసమని వారు ఆందోళన వ్యక్తం చేశారు. చెట్లను నరికిన వారిపై వెంటనే చర్యలు చేపట్టి విధుల నుంచి తొలగించాలని వారు వినతిపత్రంలో కోరారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి చెట్లను నరికి అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి ముగ్గురు సిబ్బంది పైన తక్షణమే చర్యలు తీసుకొని ఇటువంటి నేరాలకు పాల్పడినటువంటి ఆ ఉద్యోగులను తక్షణమే విధులను తొలగించాలని సిపి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ కమిషనర్ దివాకర్ రెడ్డి గారికి మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే మేము స్పష్టంగా చెప్తున్నా, మేము మేము విచారించుకొని విచారణ మా విచారణలో తేలింది ఏమంటే అక్కడ ఉన్నటువంటి చెట్లను నరికి నరికినటువంటి వ్యక్తులు ఫిట్టర్ జగన్ జగన్నాథ్ జగన్నాథ్ కోదండరాముడు, అదే రకంగా అదే రకంగా రజాక్ అనే వ్యక్తులు ముగ్గురు కలిసికట్టుగా ఉమ్మడిగానే చెట్లను నరికి అమ్ముకొని సొమ్ము చేసుకున్నారని చెప్పేసి మా దృష్టికి రావడంతో ఈరోజు కమిషనర్ గారికి ఆ ముగ్గురు పైన ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు దీనిపైన ఒక న్యాయబద్ధంగా చట్టపరంగా విచారణ చేపట్టి ఇలాంటి అవినీతి అడ్డు అవినీతి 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 పాల్పడుతూ పార్క్ ఎంతో ఆహ్లాదకరంగా ఉండాల్సినటువంటి పార్కుల్లో ఉన్న చెట్లను నరికి అమ్ముకోవడం అనేది చాలా దారుణమైనది. అలాంటి దారుణాలకు ఒడగట్టినటువంటి ఈ అధిక ఈ ఈ ఈ ఉద్యోగ ఉద్యోగులపైన ఈ కార్మికులపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అది ఆ చర్యలు కూడా నామమాత్రపు చర్యలు కాకుండా భవిష్యత్తులో ఇక మీదట ఏ అధికారి కానీ ఏ ఒక్క కార్మికుడు కానీ పార్కుల్లో ఒక చిన్న మొక్కను ముట్టాలన్నా నరకాలన్నా కూడా భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని చర్యలు తీసుకోవాలంటే తక్షణమే వీరి ముగ్గురిని కూడా విధుల నుంచి బహిష్కరించాలని చెప్పేసి విధుల నుంచి తొలగించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.